పొద్దున్నే బాగా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ అటుకుల తిరువాత అంటే పోహా అంటారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక కప్పు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. మాకు ఏది గతి లేక తినడానికి ఇడ్లీ సాంబార్లు ఇవన్నీ లేక ముఖం వాచింది. సరేలేని ఇది కూడా తినేసినాము. తినేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరినాము. ఇంకో ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది జబల్పూర్ వచ్చేసి దాదాపు టూ ట్వంటీ వన్ కిలోమీటర్స్ వరకు ఉంది. ఇంకా మన ప్రయాణం కొనసాగుతుంది. జబల్పూరు కూడా దాటేసి ఇంకా ముందరికి ఎంత తొందర అయితే అంత తొందరగా వీలైతే వెళ్దామని మన ప్రయాణం అయితే సాగుతుంది. ఘాట్ సెక్షన్లు ఉన్నాయి, ఫారెస్ట్ కూడా ఉంది మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి ఫారెస్ట్. బాగా ఎండ అయితే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. అట్నే కొనసాగుతుంది మన ప్రయాణం అయితే. మనము రిటర్న్ వచ్చేటప్పుడు మనం వచ్చేటప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, మనము పక్కన ఎనిమల్స్ రాకుండా అది కట్టారని. నైట్ టైం కాబట్టి మీకు చూపించలేకపోయినాను. ఇప్పుడు ఆ లొకేషన్ వస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఘాట్ సెక్షన్లో పోతున్నాము, అంటే ఫారెస్ట్లోనే ఘాట్ సెక్షన్లో వెళ్తున్నాము. ఆ లొకేషన్ వస్తే భలే థ్రిల్లింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం వెళ్ళే అక్కడ ప్రయాగరాజ్ వెళ్ళేటప్పుడు నైట్ టైం కావడం వల్ల మీకు సరిగ్గా చూపించలేకపోయినాను. ఇప్పుడు చూపిస్తాను. అది లొకేషను చాలా బాగుంటుంది సైడ్కి. ఇప్పుడు మనము Nagpur only one sixty five kilometers ఉంది ఫ్రెండ్స్. మనం మ్యాక్సిమం ఒక సైడ్కి ఈ వెళ్ళేటప్పుడు చూపించాను, నైట్ కావడంలో మీరు సరిగా చూడలే. ఈ గ్రీన్ మ్యాట్ కట్టారు కదా సైడ్కి, ఇది ఎనిమల్స్ అవతల నుంచి హైవే రోడ్ మీదకి రాకుండా వాటి ప్రమాదాలు జరగకుండా కట్టారు. ఇది చాలా బాగా నచ్చింది ఈ కాన్సెప్టు. ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్ల వల్ల దాని లైఫ్ ఇది కాకుండా ఉండడానికి. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.